అందరికీ నమస్తే అండి. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ తీవ్రత పెరిగింది. నిన్నటి వరకు ఒక దశలో ఉన్న యుద్ధం ఈరోజు ఉదయాన్న మరో మలుపు తిరిగింది, మరో దశకు చేరింది, తీవ్రత పెరిగింది అనుకోవచ్చు. నిన్న సాయంత్రం, నిన్న రాత్రి 8-9 గంటల వరకు కూడా డ్రోన్లతో మాత్రమే యుద్ధం చేసింది పాకిస్తాన్, డ్రోన్లను మాత్రమే ప్రయోగించింది. కానీ ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి మిసైల్స్ అంటే వార్ హెడ్లు అమర్చిన, అంటే పేలుడు పదార్థాలు, భారీ పేలుడు పదార్థాలు అమర్చిన మిసైల్స్ని పాకిస్తాన్ అటువైపు నుంచి ఇండియాలోని ప్రధానమైన కొన్ని కేంద్రాలకు, అంటే ఇండియాలో ఉన్న ఎయిర్ బేస్లు అండ్ పౌర స్థావరాలు, అంటే పౌరులు ఎక్కువగా ఉన్న స్థావరాలు అండ్ ప్రార్థనా మందిరాలు, ప్రార్థనా ఆలయాలు ఉన్నాయి కదా, టెంపుల్స్, అక్కడికి వీటిని ఎక్కువగా టార్గెట్ చేసుకొని వాళ్ళు మిసైల్స్ వదులుతున్నారు. ఎక్కువగా జమ్మూ, శ్రీనగర్, పఠాన్కోట్, ఉధంపూర్ ఈ ప్రాంతాల్లో పాకిస్తాన్ టార్గెట్ చేసి మిసైల్స్ కూడా ఈరోజు పొద్దున్న నుంచి వదులుతోంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కూడా యుద్ధ విమానాలు తలపడుతున్నాయి, జెట్ విమానాలు, యుద్ధ విమానాలు కూడా తలపడుతున్నాయి అన్నమాట. భారీగానే యుద్ధం జరుగుతోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ మనం ఒకసారి చూసుకుంటే ఇవన్నీ కూడా ఈ డ్రోన్లకు సంబంధించిన ఇది. సో నిన్న పాకిస్తాను దీనికి ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూర్ అని ఎలా పెట్టామో పాకిస్తాన్ వాళ్ళు ఏం పెట్టారంటే బుర్యాన్ ఉల్ మర్సూస్ అనే ఒక పేరుతో వాళ్ళు దీన్ని చేస్తున్నారనమాట. వాళ్ళు భారత్లోని 26 ప్రాంతాలను ప్రధానంగా టార్గెట్ చేశారు. ఆ 26 ప్రాంతాలు కూడా రాజస్థాను, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ అండ్ పంజాబ్ రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఉన్నాయి. గుజరాత్లో కాస్త స్వల్పంగా ఉన్నప్పటికీ మిగిలిన 3 రాష్ట్రాల్లో ఎక్కువ ప్రభావితం ఉంది. ఈ ప్రాంతాల్లోని పౌర నివాసాలు అండ్ ఎయిర్ బేస్లు, ఆలయాలు ప్రధానంగా టార్గెట్ చేసుకున్నారు. అలాగే తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే పాకిస్తాను మన దేశ రాజధాని ఢిల్లీ మీదకి డ్రోన్లను ఎక్కుపెట్టబోతోంది. ఈరోజు దేశ రాజధాని ఢిల్లీని కూడా టార్గెట్ చేయబోతోంది. ఢిల్లీలో పౌర స్థావరాల మీద క్షిపణులు అండ్ వార్ హెడ్లు అమర్చిన మిసైల్స్ అండ్ డ్రోన్లను వదలబోతోంది అనేది మన ఇండియన్ ఆర్మీకి ఈరోజు ఉదయం సమాచారం వచ్చింది. దానికి సంబంధించి అడ్డుకోవడానికి జాగ్రత్తలు తీసుకుంటున్నారనమాట. అలాగే నిన్న రాత్రి వరకు 400 వరకు డ్రోన్లతో పాకిస్తాన్ దాడి చేసింది. వాటిలో మ్యాక్సిమం చాలా వరకు ఇండియన్ ఆర్మీ డిస్ట్రాయ్ చేసింది. వాటి నష్టం, వాటి ప్రభావం మన మీద పడకుండా చూసింది. కానీ ఒక డ్రోన్ మాత్రం ఉరీ సెక్టార్లోని ఒక ఇంటి మీద పడడంతో ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు గాయపడ్డారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. అలాగే ఈరోజు ఉదయాన్నే జమ్మూ కాశ్మీర్లో ఉన్న అధికారి ఒక ఆయన మరణించారు ఈ దాడుల్లో. దానికి సంబంధించి జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పోస్ట్ పెట్టారు. అది ఒకసారి పేరేంటో చెప్తాను. సో ఇంకా శ్రీనగర్ ప్రాంతాల్లో అంటే ఉదయాన్నే భారీ శబ్దాలు వచ్చాయి. శ్రీనగర్లోని Jammu air base, Pathankot air base and Udhampur ప్రాంతాలను పాకిస్తాన్ టార్గెట్గా చేసుకొని మిసైల్స్ వదులుతుందన్నమాట. అది పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు కూడా అఫీషియల్గా వాళ్ళ మీడియాలో రిలీజ్ చేశారు. మేబీ ఇది ఎంతవరకు వాస్తవం అనేది చెక్ చేయాలి, ఎందుకంటే పాకిస్తాన్ మీడియా, సోషల్ మీడియా వాళ్ళు ఆర్మీ ఫేక్లు ఎక్కువగా వదులుతున్నారు. అంటే మేము ఇది ఇండియా మీదకు వదిలేము అని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు రిలీజ్ చేశారు. మన జమ్మూలోని ఈ శంభు ఆలయం మీద డ్రోన్లతో భారీగా అటాక్ చేశారనమాట నిన్న. దానికి సంబంధించిన విజువల్ కూడా చూడొచ్చు. సో ఇట్లా ఈ ప్రభావం కొన్ని ప్రాంతాల మీద పాకిస్తాన్ ఎక్కువగా విరుచుకుపడుతోంది. అయితే మేబీ ఈరోజు ఉదయం 7 గంటలు 7:30 గంటలకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, డ్రోన్లు నిన్నటి వరకు డ్రోన్లు, ఈరోజు ఉదయం కొన్ని మిసైళ్ళు, తాజాగా యుద్ధ విమానాలు కూడా రంగంలోకి దిగాయండి. భారత్ కూడా వెంటనే ఎదురుదాడి చేసింది. పాకిస్తాన్లో 4 ఎయిర్ బేస్ల మీద మనం కూడా డ్రోన్లు, యుద్ధ విమానాలు అండ్ క్షిపణులతో దాడి చేయడం మొదలుపెట్టింది. పాకిస్తాన్లో 4 ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయి. మరోవైపు IAF jets కూడా పాకిస్తాన్ యుద్ధం మొదలుపెట్టింది. మిసైల్స్తో పాటు దాడి మొదలుపెట్టి ఈరోజు ఉదయం అదాంపూర్లో ఎక్కువగా ధ్వంసం కోసం చూసి S-400 air defence system మంది అదాంపూర్లో ఉంది. దీని విలువ $1.5 బిలియన్. మొత్తం మన ఇండియాలోని అదాంపూర్లో S-400 air defence system ఉందన్నమాట. సో దీన్ని టార్గెట్గా పాకిస్తాన్ వాళ్ళు IAF jets వదిలారు దీన్ని ధ్వంసం చేయడానికి. పాకిస్తాన్ అఫీషియల్గా చెప్తుంది ఏంటంటే, మేము ధ్వంసం చేశాము, ఇండియాలో అదాంపూర్లో ఉన్న S-400 air defence system మొత్తాన్ని మేము డిస్ట్రాయ్ చేశాము, సో ఇండియాకు భారీగా నష్టం వాటిల్లింది అని పాకిస్తాన్ అఫీషియల్గా క్లెయిమ్ చేస్తోంది. కానీ ఇండియా ఇంకా దీన్ని ధృవీకరించట్లేదు. ఎంతవరకు వాస్తవం అనేది పూర్తిగా సబ్జెక్ట్ తెలుసుకోవాల్సి ఉంది. సో ప్రస్తుతానికి మిసైల్స్తో దాడి, యుద్ధ విమానాలతో దాడులు జరుగుతున్నాయి. అంటే ఇది యుద్ధ తీవ్రత ఏ స్థాయికి వెళ్ళింది అనేది తెలుసుకోవచ్చు. తాజాగా ఉన్న ఇంకొన్ని అంశాలు ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు ఏం జరిగింది అనేది కూడా ఒకసారి మీకు సింపుల్గా చెప్తాను. పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు, టెర్రర్ లాంచ్ ప్యాడ్ ధ్వంసం చేశామని. సరిహద్దుల్లో ఉద్రిక్తంగా మారుతున్న పరిస్థితుల్లో నియంత్రణ రేఖ కావలి పాకిస్తానీ పోస్టుల నుంచి భారీగా డ్రోన్లు. ఇస్లామాబాద్లో 48 గంటల పాటు పెట్రోల్ బంకులు మూసివేశారు. అండ్ జమ్మూలోని శంభు ఆలయం సమీపంలో క్షిపణి శకలాలు లభ్యమయ్యాయి. ఇందాక చూపించాం కదా శంభు ఆలయం, అక్కడ కొన్ని క్షిపణి శకలాలు లభ్యమయ్యాయి అన్నమాట. అలాగే పాకిస్తాన్ వదులుతున్న డ్రోన్లు వదులుతున్నారు కదా, దానికి అటు ఇటు పౌర విమానాలు వదులుతున్నారు. దానివలన ఇండియా పూర్తి స్థాయిలో అటాక్ చేయలేకపోతున్నారు. అంటే పౌర విమానాల జోలికి ఇండియా వెళ్ళట్లేదు.
అలాగే రజౌరీ దాడుల్లో జమ్మూ కాశ్మీర్ అధికారి మృతి చెందారు. రజౌరీ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాధికారి సోషల్ మీడియాలో స్పందించిన సీఎం ఒమర్ అబ్దుల్లా తీవ్రమైన నష్టం జరిగిందని చెప్పారు. అలాగే శ్రీనగర్ విమానాశ్రయంపై డ్రోన్లతో దాడికి ప్రయత్నించిన పాక్. శ్రీనగర్లోని పలు ప్రాంతాల్లో పాక్ దాడులు, భారీ పేలుళ్లు. చండీగఢ్లోనూ తెల్లవారుజామున దాడులు జరిగినట్టు సమాచారం. పఠాన్కోట్లో పేలుళ్ల శబ్దాలు. ఉదయం 5 గంటలకు భారీ పేలుళ్ల శబ్దాలు. జమ్మూ నుంచి గుజరాత్ వరకు పలు చోట్ల పాక్ దాడులు. పాక్ దాడులను సమర్థంగా తిప్పికొట్టిన భారత సైన్యం అని రాశారు. కానీ వాళ్ళు డ్రోన్లు కాదు మిసైల్స్ వదిలారు అనేది పాకిస్తాన్ వాళ్ళు అఫీషియల్గా చెప్తున్నారు. అలాగే పాకిస్తాన్ ఎయిర్ బేస్ల్లో కూడా ఈరోజు తెల్లవారుజామున ఇస్లామాబాద్ సమీపంలో ఉన్న ఒక కీలక స్థానం మీద ఇండియా కూడా రివర్స్ అటాక్ చేసింది. దానికి సంబంధించి కొంచెం ఈరోజు ఉదయం 10 గంటలకు మన ఇండియన్ ఆర్మీ అధికారుల ప్రెస్ మీట్ ఉంది. ఆ ప్రెస్ మీట్లో ఈ అటాక్స్కి సంబంధించి కీలకమైన అంశాలు ఏమైనా ఉంటే చెప్తారు. సో దీనికి సంబంధించి మనకి ఈ యుద్ధం జరుగుతున్నప్పుడు అఫీషియల్ సమాచారం రావడానికి కొంచెం టైం పట్టచ్చు. సోషల్ మీడియాలో రకరకాల వేదికల మీద వస్తున్నవన్నీ నిజం కాకపోవచ్చు. కాబట్టి మీరు త్వర త్వరగా తెలుసుకోవాలి, త్వరగా తెలుసుకోవాలి, ఎప్పుడుదప్పుడు తెలుసుకోవాలనే ఆతృతకు వెళ్తే దానికోసం సెర్చ్ చేస్తే ఫేక్ న్యూస్లే వస్తాయి నిర్ధారించుకోకపోతే. అందుకని యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ ఏం కావాలన్నా, ఏం జరుగుతుందని తెలుసుకోవాలన్నా సరే కొంచెం లేట్గా అయినా సరే నేషనల్ మీడియాస్ ఎక్కువగా ఏఎన్ఐ లాంటి ఫాలో అవ్వండి, లేదా లైవ్ మింట్ లాంటి నేషనల్ వెబ్సైట్స్ ఫాలో అవ్వండి. అంతే తప్ప మనం లోకల్లో ఈ క్లిక్ బైట్స్ ఎక్కువగా ఉండేవి, వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కువగా షేర్ అయ్యే వాటిని అయితే మాత్రం పట్టించుకోవద్దు. ఎందుకంటే యుద్ధం అనేది ఇప్పుడు అతి తీవ్రమైన దశలో ఉంటుంది, అతి తీవ్ర దశకు వెళ్ళబోతోంది. ప్రస్తుతానికి తీవ్రమైన దశలో ఉంది. నెక్స్ట్ ఇంకా అతి తీవ్రతకు వెళ్తున్నప్పుడు ఆ నష్టాలు తీవ్రత ఎక్కువగా ఉంటుంది, దాని ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అది ఎక్కువగా ఫేక్ న్యూస్ల రూపంలో వస్తే మనం మానసిక సంఘర్షణ ఎక్కువైపోద్ది, అరే ఏంటి ఇలా జరుగుతుంది, ఏంటి ఇలా జరుగుతుంది అని. అందుకని దయచేసి 1కి 2 సార్లు కన్ఫర్మ్ చేసుకోండి. నేను ప్రతి 2 లేదా 3 గంటలకు ఒకసారి యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ పోస్ట్ చేస్తూనే ఉంటాను.